ttd లడ్డు తయారీలో జంతువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యి వాడారంటూ గత ప్రభుత్వాన్ని నిందిస్తూ సీఎం చంద్రబాబు చేసిన ఆరోపణలపై దర్యాప్తు జరిపేలా ఆదేశాలు జారీ చేయాలని మాజీ ttd chairman YV Subbareddy సుప్రీంకోర్టులో ఫిల్ వేశారు. ఆ ఫిల్లో ప్రస్తావించిన విషయాలని ఒకసారి మీ ముందుంచే ప్రయత్నం చేస్తాం. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయానికి ప్రపంచంలోనే ప్రత్యేక గుర్తింపు ఉంది. ఆలయ పవిత్రత, ప్రాచుర్యం ఎంతో ప్రసిద్ధం. శ్రీవారి ఆలయంపై హిందువులకు ఎంతో సెంటిమెంటు. స్వామివారికి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు ఉన్నారు. స్వామివారి ప్రసాదాలు, లడ్డును భక్తులు అతి పవిత్రంగా భావిస్తారు. అలాంటి ప్రసాదం తయారీలో జంతువుల కొవ్వులతో తయారు చేసిన నెయ్యి వాడారని బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు ఆరోపించారు. ఇది హిందువుల మనోభావాలను, కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది. కాబట్టి ఈ అంశాల్లో వాస్తవాలేంటి అన్నవి నిజాలు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. అందుకే గౌరవ సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తిని దీనిపై విచారణకు నియమించాలి. ఆయనకు సహకరించేందుకు ఫుడ్ టెక్నాలజీ నిపుణులతో కూడిన ఒక కమిటీని ఏర్పాటు చేయాలి. తిరుమలలోని శ్రీవారి ఆలయంలోనే ఉండే ప్రసాదాల తయారీ కేంద్రం పోటులో రోజుకు రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి మూడు లక్షల వరకు లడ్డూలు తయారు చేస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే ప్రతి భక్తుడు తప్పనిసరిగా స్వామివారి ప్రసాదం తీసుకుంటారు. అలాంటి అతి పవిత్రమైనటువంటి ttd లడ్డూపై సీఎం చంద్రబాబు నాయుడు ఈ నెల పద్దెనిమిదవ తేదీన విజయవాడలో జరిగిన ఒక సమావేశంలో తీవ్ర ఆరోపణలు చేశారు. గత ప్రభుత్వ హయాంలో, అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు శ్రీవారి తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో తయారు చేసిన లడ్డూలో జంతువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యిని వాడారని ఆరోపించారు. కాగా అంతకుముందు అంటే జూలై ఇరవై మూడో తేదీన మీడియాతో మాట్లాడిన ttd ఈవో లడ్డూల తయారీ కోసం ఆలయానికి సరఫరా చేసిన నెయ్యిలో వనస్పతి వంటి వెజిటబుల్ ఫ్యాట్ కలిసినట్టు పరీక్షలో తేలిందని చెప్పారు. సరిగ్గా రెండు నెలల తర్వాత ఈ విషయాన్ని విజయవాడలో ఒక సమావేశంలో ప్రస్తావించిన సీఎం చంద్రబాబు ttd లడ్డూల తయారీలో జంతువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యి వాడారని సీఎం చంద్రబాబు ఆరోపించడం ఆశ్చర్యం కలిగించింది. నిజానికి తిరుమల ప్రసాదాల తయారీలో వినియోగించే ప్రతి సరుకు నాణ్యత పరీక్షకు ఎప్పటి నుంచో ఒక నిర్దిష్టమైన ప్రామాణిక విధానం అంటే ఎస్ఓపి, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఉంది. ప్రసాదం తయారీ కోసం తిరుమలకు వచ్చే ప్రతి నెయ్యి ట్యాంకర్ నుంచి శాంపిల్స్ తీసి నాణ్యత పరీక్షిస్తారు. అది నాణ్యత ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నట్లు పరీక్షలో నిర్ధారణ అయితేనే ఆ ట్యాంకర్ను లోపలికి అనుమతిస్తారు. ఆ నెయ్యిని ప్రసాదం తయారీకి వినియోగిస్తారు. అలాగే సరుకుల నెయ్యి సేకరణ కోసం నిర్వహించే టెండర్ల ప్రక్రియ కూడా ఎస్ఓపి ఉంది.
అలాంటి పకడ్బందీ వ్యవస్థ, కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న ఈ టీటీడీ ఆలయం అక్కడ ప్రసాదం తయారీపై సీఎం చంద్రబాబు ఆరోపణలు చేస్తూ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు. ఈ సందర్భంగా వాస్తవ అంశాలను గౌరవ న్యాయస్థానం ముందుంచుతున్నాం. జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు వచ్చాయి. వైఎస్ఆర్సీపీ ఓడిపోవడంతో టీటీడీ బోర్డు కూడా రద్దయిపోయింది. జూన్ ఇరవై ఒకటిన మీడియాతో మాట్లాడిన టీటీడీ కొత్త ఈవో తాను లడ్డూల శాంపిల్ పరీక్షించానని, ఆ లడ్డూను మంచి నాణ్యతతో కూడిన నెయ్యితో తయారు చేస్తున్నారని వెల్లడించారు. టీటీడీకి సరఫరా చేసిన నెయ్యి నాణ్యతను పరీక్షించాలని తమకు శాంపిల్స్ అందినట్లు జూలై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ప్రకటించిన గుజరాత్లోని National Dairy Development Board Centre for Analysis and Learning in Livestock and Food T T D పంపిన నెయ్యి శాంపిల్స్ను శాంపిల్స్పై జూలై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున తమ నివేదికను పంపించిన ఎన్డీడీబీ సిఐఎల్ఎఫ్ ఆ రిపోర్టుపై జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మీడియాతో మాట్లాడిన టీటీడీ ఈవో ఆ నెయ్యిలో వనస్పతి వంటి వెజిటబుల్ ఫ్యాట్ ఉన్నట్లు గుర్తించినట్లు వెల్లడించారు. రెండు నెలల తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిదిన రెండు వేల ఇరవై నాలుగున విజయవాడలో పార్టీ సమావేశంలో మాట్లాడిన చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వ హయాంలో టీటీడీ లడ్డు తయారీలో జంతువుల కొవ్వుతో చేసిన నెయ్యి వాడినట్లు ఆరోపణలు చేశారు. కాగా సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మీడియాతో మాట్లాడిన టీటీడీ ఈవో కల్తీ చేసినట్లు ఆరోపణలు వచ్చిన నెయ్యిని అసలు వాడనే లేదని, నాణ్యత లేదని తేలిన నెయ్యిని ట్యాంకర్లు వెనక్కి పంపించామని వెల్లడించారు. వీటన్నింటి నేపథ్యంలో వాస్తవాలు ఏంటనేది అందరికీ తెలియాల్సి ఉందని, అందువల్ల తమ అభ్యర్థనను మన్నించి రిటైర్డ్ న్యాయమూర్తిని విచారణ కోసం నియమించాలి, అలాగే ఫుడ్ టెక్నాలజీ నిపుణులతో కూడిన కమిటీని కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా అర్జిస్తున్నామని చెప్పి వైవి సుబ్బారెడ్డి సుప్రీంకోర్టులో దాఖలు చేసిన ఫిల్కి సంబంధించిన వివరాలు వెల్లడించారు. Thank you.